మన దేశంలో విచ్ఛిన్నకర శక్తులు సిగ్గుపడకుండా డైరెక్ట్గానే పనిచేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ త్రీ సెవెంటీ ఆర్టికల్ తిరిగి తీసుకొస్తాను తన అధికారంలోకి వస్తే అంటుంది, త్రిబుల్ తలాక్ తిరిగి తీసుకొస్తానంటుంది. వీ కాంగ్రెస్ నాయకుడు ఎవడైనా సరే త్రీ సెవెంటీ ఆర్టికల్ తిరిగి తీసుకురావడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయో ఒకసారి టీవీ డిబేట్లో కూర్చొని మేధావుల మధ్య గురించి చర్చించమను. దానివల్ల ఎవడికి ప్రయోజనం? దేశాన్ని విచ్ఛిన్నం చేసి రక్తపు టేరులు పారించి ఏళ్ల తరబడిన కాశ్మీర్లో అల్లర్లు సృష్టించిన ఆ త్రీ సెవెంటీ ఆర్టికల్ ఎత్తేసినందుకు దేశ ప్రజలు సంతోషించాలి. కానీ దాని విలువేంటో, అది ఎందుకు ఎత్తేశారో, అది ఎంత సాహసోపేతమైన చర్య అనేది దేశంలో మిగతా ప్రాంతాల వాళ్ళకి తెలియపోవడం దురదృష్టకరం. ఈ త్రిబుల్ తలాక్ అనేది కూడా అది ఎక్కడా ప్రపంచంలో లేని చట్టం, ముస్లింలు కూడా కోరుకోని చట్టం, కేవలం ముస్లింల్ని రెచ్చగొట్టడానికి ఉపయోగించే చట్టం తప్ప మహిళలకు న్యాయం చేసే చట్టం కాదు. దాన్ని తీసేయడం చాలా సంతోషకరమైన విషయం. మహిళలు స్వాగతించారు, ముస్లిం మహిళలు. కానీ కాంగ్రెస్ పార్టీ సిగ్గు లేకుండా దాన్ని తిరిగి తీసుకొస్తానంటుంది. ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు అణ్వాయుధాలు నాశనం చేస్తాం మేము అధికారంలోకి వస్తే, మాకు అవకాశం వస్తే అని చెప్తున్నాయి. అంటే దేశ భద్రతని గాలికి వదిలేద్దాం అని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీలు చెప్తున్నాయి. జేఎన్టీయూలో కన్నయ్య కుమార్ లాంటి స్టూడెంట్ నాయకుడు దేశం ముక్కలవ్వాలని తుకడే తుకడే గ్యాంగ్కి నాయకత్వం వహించిన కన్నయ్య కుమార్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ స్వయంగా తన పార్టీలో చేర్చుకుంది. కన్నయ్య కుమారు కాంగ్ కాశ్మీర్లో మిలిటరీ వాళ్ళు మహిళలు రేప్ చేస్తున్నారని పాకిస్తాన్ వాడు ఎలా మాట్లాడాడో ఈయన అలా మాట్లాడతాడు. అంత సిగ్గుపడకుండా ఈ దేశ విభజన కోసం లెఫ్టిస్టులు కాంగ్రెస్ వాళ్ళు ప్రయత్నిస్తూనే ఉన్నారు. దేశం ఐక్యంగా ఉండటం, ఇక్కడ సంస్కృతి సంప్రదాయాలతో ప్రజలంతా ఏకతాటి మీద నడవటం వీళ్ళకి ఎంత మాత్రం ఇష్టం లేదు. వీళ్ళని ఇంకా ప్రజలు స్వాగతిస్తున్నారు ఎందుకో, కొన్ని రాష్ట్రాల్లో వీళ్ళకి అధికారాలు ఎందుకు ఇస్తున్నారో ఏమీ అర్థం కాని విషయం.